సంవత్సరాలు కూడా ప్రతి పేదవాడు ఆకలితో ఉండొద్దని ఐదు కిలోల బియ్యం ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు కేవలం ఒక ఇరవై పైసలు ఖర్చు పెట్టి, అంటే పదివేల కోట్ల రూపాయలు కేంద్రం ఖర్చు పెడితే రెండు వేల ఎనిమిది వందల చిలుకు కోట్లు సన్న బియ్యం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టి ఈ సన్న బియ్యం మొత్తము రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తుందని ఒక అసత్య ప్రచారానికి కూడుకున్నది. సొమ్ము ఒకరిది, సోకు ఒకరిది, చాలానా మసాలాకు రూపాయి కోడి అన్నట్టుగా వీళ్ళు పెట్టేది ఎంత, వీళ్ళు తీసుకునేది ఎంత. ఈరోజు రైతుల దగ్గర నుంచి డబ్బులు పెట్టుకున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఆ డబ్బుల విషయంలో ఇంట్రెస్ట్ వరకు కూడా కేంద్ర ప్రభుత్వము ఇస్తుంది. అదేవిధంగా గోనె సంచులు కావచ్చు, ఏదైతే మనం బియ్యం కొన్న తర్వాత వాటిని బ్యాగులలో నింపడానికి అయ్యే ఖర్చు, గోనె సంచులు కావచ్చు, సుతిలి కావచ్చు, దబృగం కావచ్చు, రవాణా ఖర్చులు కావచ్చు, ఇవన్నీ కేంద్రమే భరిస్తుంది. అవే కాకుండా వారి దగ్గర నుంచి రేషన్ షాప్కు వచ్చే వరకు రవాణా ఖర్చులను కూడా నరేంద్ర మోడీ గారి ఎన్డీఏ ప్రభుత్వమే రూపాయి ఖర్చు పెడుతుంది. ఇవన్నిటిని కూడా ప్రజలకు చెప్పకుండా ఏదో పేపర్లలో పెద్ద పెద్ద యాడ్లు వేసుకొని ఉగాది నుంచి మేము సన్నబియ్యం ఇస్తున్నామని కాంగ్రెస్ అసత్య ప్రచారం చేస్తుంది. వాళ్ళని పెట్టుకోమనండి, వాళ్ళ ప్రోటోకాల్ పెట్టుకోవడానికి మేము ఎక్కడే సంబంధం. కానీ నరేంద్ర మోడీ గారిని ప్రతి రేషన్ షాప్ ముందు అందరికీ ఆహారం పౌష్టిక సమాజం అని మోదీ ప్రభుత్వ గ్యారెంటీ బోర్డు ఒకటి ఇచ్చారు. మొన్న ఎలక్షన్ కోడ్లో తీశారు. కానీ ఇప్పుడు ఎక్కడ కూడా అది రేషన్ డీలర్ కానీ ప్రభుత్వ అధికారులు కానీ పెట్టట్లేదు. భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నుండి మేము ఒకటే కోరుకుంటున్నాం, వారు ప్రతి రేషన్ షాప్ ముందు మోదీ గారి యొక్క బోర్డు అది అఫీషియల్గా పెట్టాల్సిందే, అది పెట్టాలనేది మేము ఇక్కడికి వచ్చేసి గోవిందరాజుగుట్ట ఇక్కడ రేషన్ షాప్ దగ్గర చేయడం జరిగింది. ప్రజలు కూడా గ్రహించాలి, ఈ రోజు సన్న బియ్యం ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, ఇందులో రాష్ట్ర